అమ్మ తల్లి, రోజు అంతలా ఆయిల్ ఫుడ్స్ తింటే ఉంటావా, తొందరలోనే బకెట్ తన్నేస్తావా ఎంత మర్యాదగా కామెంట్ చేస్తున్నారు.
అంటూ
మీరు చెప్పేది కూడా నా మంచి కోసమే కదా. కానీ నేను రోజు ఆయిల్ ఫుడ్స్ అయితే చెయ్యను, చేసినా సరే మా పిల్లలకి పెట్టాను. మా బావింట్లో ఉన్నప్పుడు ఏదో ఒక వంట చేసి మా బావ పైన ప్రయోగించేదాన్ని.
మా ఇ
ఇప్పుడు ఆ ఛాన్స్ అయితే లేదు. మరి ఇప్పుడేం చేస్తున్నావు తల్లి అని అనుకుంటారేమో. క్వార్టర్స్ లోకి కొత్తగా వచ్చాం కదా, మా పక్కింటోళ్ళు పొరిగింటోళ్ళు తెగ ప్రేమ చూపిస్తున్నారు. మరి వాళ్ళ గిన్నెలన్నీ మా ఇంట్లోనే ఉన్నాయి. అర్థం కాలేదు, ప్రేమ ఏంటి, ప్రేమ ఉంటే గిన్నెలు రావడం ఏంటి అని అనుకుంటారు కదా.
అయి
అదేనండి బాబు, ఏదో ఒక ఐటమ్ తెచ్చేస్తున్నారు. మరి వాళ్ళ గిన్నెలన్నీ ఉత్తిగా ఇవ్వలేం కదా.
అందుకు
అందుకోసమే ఈ రకంగానైనా సరే నా ప్రేమని వాళ్ళపై చూపిద్దామని చెప్పి ఈ రోజు ఒక వెరైటీ స్నాక్ చేస్తున్నాను. అవునా, ఇచ్చే ఇచ్చే, మరి వాళ్ళు తింటారా పాడేస్తారా అని అనుకుంటున్నారా? వాళ్ళు తింటారో పాడేస్తారో నాకు తెలియదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
ఏంటి?
నచ్చితే తింటారు, లేదంటే పడేస్తారు. వాళ్ళు మనకి ఇచ్చినప్పుడు రిటర్న్ గా ఏదో ఒకటి ఇవ్వడం మన బాధ్యత కదా. మీ పక్కింటోల్లో పొరిగింటోల్లో ఏదైనా ఇస్తే ఆ గిన్నెల్ని ఊరికే ఇస్తారా, ఏమైనా పెట్టిస్తారా? కామెంట్ చేయండి. snaks చాలా బాగున్నాయి. అండ్ ఈ రోజు నేను కట్టుకున్న శారీ ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను. ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేస్తున్నాను, చెక్ చేయండి. అన్నట్టు లైక్ చేయడం మర్చిపోద్దు.